ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే శివయ్య బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి november మంత్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ జరగబోతున్నాయి అండ్ november మంత్ మీకు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాము. ఫైనాన్షియల్గా, relationship పరంగా అండ్ హెల్త్ పరంగా, అన్నిటి పరంగా మీకు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అండ్ మీ లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది మనము ఈరోజు రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. సో ఇక్కడ టూ పైల్స్ ఉన్నాయి కదా, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము మీ date of birth one three five seven nine eleven thirteen fifteen seventeen nineteen twenty one twenty three twenty five twenty seven twenty nine thirty one అయితే పైల్ నెంబర్ వన్ అనేది చూస్ చేసుకోండి. ఒకవేళ మీ పై మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది two four six eight ten twelve fourteen sixteen eighteen twenty twenty two twenty four twenty six twenty eight thirty అయితే కనుక మీరు పైల్ నెంబర్ టూ అనేది చూస్ చేసుకోండి. ఒకవేళ ఎవరికైనా కూడా డేట్ ఆఫ్ బర్త్ లేవండి మాకు అనుకుంటే కనుక ఈ రెండు పైల్స్లోంచి ఏదో ఒకటైతే చూస్ చేసుకోండి, pile number one or pile number two. So చూద్దాం, ముందు పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ కూడా తలుచుకోండి, ఎందుకంటే మనకు మా relationship పరంగా కూడా చూస్తాం కాబట్టి మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇదొక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం november మంత్లో ఫస్ట్ మనము లవ్ relationship గురించి చూద్దాము, తర్వాత మిగతా విషయాలు చూద్దాం. సో november మంత్లో మీ లవ్ relationship కి సంబంధించింది ఎలా ఉండబోతుంది, మీ పార్ట్నర్ విషయంలో అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి మధ్య మీ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి అనేది చూద్దాం. ముందు ఫస్ట్ మీ పార్ట్నర్ విషయంలో చూద్దాము, తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్కి గురించి చూద్దాము. Six of Pentacles, Eight of Swords, Temperance, The empress. ఇది ఇది ఫస్ట్ ఇంతవరకు క్లారిఫికేషన్ ఇస్తాను నేను. తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్ పరంగా రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. సో మీ పార్ట్నర్ విషయంలో మీ పార్ట్నర్కి అంటే మీరు చాలా చాలా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్ అండ్ మీకు ముఖ్యంగా ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీరు ఎక్కువగా పేషెన్సీ ఉన్న పర్సన్స్ అన్నమాట. అంటే పేషెన్సీ ఉన్న పర్సన్స్ మీ పార్ట్నర్ నుంచి అంతే ఎఫెక్షన్ అండ్ లవ్ అనేది కోరుకునే పర్సన్ మీరు. అండ్ మీరు ముందు కన్నా కూడా ఎవరైతే రీడింగ్లో ఉన్నారో ఈ రీడింగ్ చూసే వాళ్ళలో ఏది date of birth pile number one వాళ్ళకి సంబంధించిన వాళ్ళలో మ్యాక్సిమం మెంబర్స్ సాఫ్ట్ నేచర్ ఉన్న వాళ్ళు, కొంతమంది కొంతమంది ఎవరైతే ఉన్నారో ఒక thirty to forty percent people ఏంటంటే కొంచెం అగ్రెసివ్నెస్ అనే ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏంటంటే ఈ relationship పరంగా మీరు బై బర్త్ కొంచెం అగ్రెసివ్నెస్గా ఉన్నా కూడా మీ పార్ట్నర్ విషయంలో మాత్రం ఎవరైతే ఆ థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉన్నారో వాళ్ళు మాత్రం మీ పార్ట్నర్ విషయంలో కూడా చాలా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్సే ఉన్నారనమాట. బయట ఎలా ఉన్నా కూడా మీ పార్ట్నర్ దగ్గర మాత్రం మీరు చాలా కూల్గా ఉంటారు. కొంచెం పేషెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. బయటంతా కూల్గా ఉండే పర్సన్స్ కాదు, రిమైనింగ్ పర్సన్స్ అందరూ కూడా కొంచెం సాఫ్ట్ నేచర్ ఉన్న వాళ్ళు అండ్ ఎక్కువగా హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్స్ కూడా ఉన్నారనమాట. సో మీకు ఈ relationship పరంగా మీరు వాళ్ళ నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాళ్ళ నుండి కాల్ రావాలని, లేకుంటే వాళ్ళ నుండి మెసేజ్ రావాలని, లేకపోతే వాళ్ళ నుంచి కమ్యూనికేషన్ రావాలని, వాళ్ళు చేంజ్ అవ్వాలి అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ మీరైతే మీరు ప్రజెంట్ వాళ్ళ గురించి చాలా చాలా సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మీరు చాలా బాగా చూసుకున్నారు. చూసుకోవడమే కాకుండా వాళ్ళకి ఏం కావాలన్నా కూడా మీరు చూసుకునేవాళ్ళు. అంటే ఫైనాన్షియల్గా కానివ్వండి, relationship పరంగా కానివ్వండి, ఆ ఎఫెక్షన్, ఆ కేరింగ్ అండ్ మీ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు. బట్ వాళ్ళు కూడా మీ లైఫ్లోకి వాళ్ళు కూడా మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారంటే ఏదో టైం పాస్ చేయడానికో ఏదో ఎక్స్పెక్ట్ చేసి అయితే రాలేదు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మీ లైఫ్లోకి జెన్యున్గానే ఈ relationship లోకి రావడం అయితే జరిగింది. బట్ సిచ్యువేషన్ తగ్గట్టుగానే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం అయితే జరిగింది. బట్ ఏంటంటే మీకు ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువ అన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతారు, వాళ్ళకి ఈగో అండ్ యాటిట్యూడ్ ఉన్నట్టుగా మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఓన్లీ మిస్కమ్యూనికేషన్ అనేది ఎక్కువగా ఉందన్నమాట. దానివల్ల మాత్రమే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ రావడము అండ్ మీ ఇద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్కి వేరే వాళ్ళు ఇన్వాల్వ్ చేయడము, ఎవరైతే ఇద్దరి మధ్యలో ముఖ్యంగా పార్ట్నర్స్ మధ్యలో థర్డ్ పర్సన్ ఎవరైతే ఇన్వాల్వ్ చేశారో, ఎంటర్ అయ్యారో అప్పుడు మాత్రమే ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఆ థర్డ్ పర్సన్ని రిమూవ్ చేసుకోవడమో లేకపోతే దూరంగా పెట్టి మీ ఇద్దరు డిస్కస్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. బట్ అది కాకుండా ఇంకొక పర్సన్ ఇన్వాల్వ్ చేశారు అంటే ఆ ప్రాబ్లమ్స్ పెరుగుతాయి తప్ప ఎప్పుడు కూడా తగ్గవు. సో ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్లో కొంచెం రియలైజేషన్ అయితే ఉంది. వాళ్ళు ఇప్పుడిప్పుడే వాళ్ళు చేసిన తప్పు కానివ్వండి, మీ relationship పరంగా కానివ్వండి, కొంచెం ఆలోచిస్తున్నారు. ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవాళ్ళు, బ్లాక్ చేసుకున్న వాళ్ళు, చాలా రోజుల నుంచి దూరంగా ఉన్నవాళ్ళు, వాళ్ళైతే మీ ఇద్దరి మధ్య జరిగిన పాస్ట్లో జరిగిన మెమరీస్ అన్నీ కూడా గుర్తు చేసుకొని, లేదు ఇప్పుడు మీ గురించి పాజిటివ్గా థింక్ చేయడం అయితే స్టార్ట్ అయ్యింది. అంటే కంప్లీట్గా వాళ్ళు చేంజ్ అయిపోయి మీ దగ్గరికి వచ్చేసి మీ వెంట పడతారని అయితే కాదు, బట్ చేంజ్ అనేది అయితే ఉందన్నమాట వాళ్ళలో. సో relationship పరంగా అయితే ఇది. మీ ఫ్యామిలీ relationship పరంగా కూడా చూద్దాము. ఫ్యామిలీస్లో, ఫ్రెండ్స్లో మీ relationship ఈ మంత్లో ఎలా ఉంటుంది? Five of wands, eight of cups. So family పరంగా కానీ ఫ్రెండ్స్ పరంగా కానీ మీరు ఎంత కూల్గా ఉన్నా, ఎంత మీ సైడ్ నుంచి కరెక్ట్గా ఉన్నా ఏదో ఒక డిస్టర్బెన్సెస్ అనేవి వస్తూనే ఉంటాయి. సో మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చాలా అవసరం. అండ్ కొంతమంది ఏంటంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, మిమ్మల్ని ట్రిగ్గర్ చేస్తూ ఉంటారనమాట. మీకు కొంచెం కోపం ఉంది కాబట్టి ఆ కోపాన్ని రెచ్చగొట్టే విధంగా చేస్తూ ఉంటారు. దానివల్ల గొడవలు అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. సో మీరు ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీద మీ మీద మీరు నమ్మకంతో ఉంచండి. వాళ్ళు ఏదో మనల్ని అన్నారు కాబట్టి మనం రివర్స్లో అనేసి గొడవలు పడిపోయి అక్కడ గొడవ చేసుకోవాలి అన్న విధంగా అయితే వెళ్ళకండి. ఓన్లీ సో నా గురించి నాకు తెలుసు, వాళ్ళు ఎలా అనుకుంటే నాకెందుకు, రోడ్డు మీద పడుతుంటే కుక్కలు మొరుగుతూ ఉంటాయి, ప్రతి కుక్కకి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే మనకు లేదు. సో అలా మీరు మీ పని ఏదో మీరు చేసుకోండి. సో అనుకున్నారా అనుకోండి, సో నేను కరెక్ట్గా ఉన్నానా లేదని నాకు తెలుసు, అది దేవుడికి తెలుసు. సో మీరు అన్నంత మాత్రం నేను అయిపోతారా? వాళ్ళు ఒక మాట అన్నారే మీరు రెండు మాటలు అనడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడున్న సిచ్యువేషన్ని బట్టి మీ లైఫ్లో అలా చే అలా చేయడం వలన మీకు ప్రాబ్లమ్స్ వచ్చి చివరికి మీరే సో అనవసరంగా నేను వాళ్ళు అన్నారని చెప్పి గొడవ పడ్డాని అన్న ఫీలింగ్ అనేది వస్తుంది. సో ఫీలింగ్ వచ్చి దూరంగా ఉండాలి అన్న థాట్ వచ్చే కన్నా ముందే మీరు రియలైజ్ అయ్యి మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడము, మీ కోపాన్ని కంట్రోల్ చేసుకుని, ఒకవేళ వాళ్ళు గొడవ పడాలన్న ఉద్దేశంతో వస్తున్నప్పుడు మనం ఎందుకు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి అనవసరంగా లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చుకోవాలన్న విధంగా మీరైతే ఆలోచిస్తే కనుక డెఫినెట్గా ఈ మంత్లో ఎలాంటి గొడవలు అనేవి జరగకుండా మీ లైఫ్లో ప్రశాంతంగా ఉంటారు. కానీ relationship పరంగా ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్తో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండడము, కొంచెం పేషెన్సీ ఉండడం అనేది చాలా చాలా అవసరం. లేకుంటే కనుక ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్తో గొడవలు అయితే కనుక ఫ్యామిలీ మెంబర్స్తో మీరే వాళ్ళని, అంటే మీకున్న ట్రిగ్గర్ చేసిన దాన్ని బట్టి, వాళ్ళు అన్న మాటల్ని బట్టి, మీరన్న మాటల్ని బట్టి ఏంటంటే మీరే కొంతమంది ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా జెంట్స్ కోపంలో ఇంట్లోంచి వెళ్ళిపోవడమో, లేకుంటే వద్దనుకుని వెళ్ళిపోవడమో, ఏదో ఒకటి ఆ relationship ని వద్దనుకోవడము, వాళ్ళ మీద నెగిటివ్గా ఉండడము, ఇలాంటివి జరిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో జాగ్రత్తగా ఉండండి. సో నెక్స్ట్ వచ్చేసి ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా మనీ పరంగా ఎలా ఉంటుందనేది చూద్దాము. Six of swords, ace of wands, nine of pentacles, two of swords. So ఫైనాన్షియల్గా అయితే ఎవరైతే ఆల్రెడీ జాబ్ చేస్తున్న పర్సన్స్, చాలా రోజుల నుంచి మనీ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళు కానివ్వండి, ప్రమోషన్స్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళు కానివ్వండి, జాబ్ సెర్చ్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకుంటే జాబ్ కోసము వెయిట్ చేస్తూ అండ్ ఆల్రెడీ జాబ్ చేస్తూ వేరే జాబ్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, చాలా బాగుంది. మీకు ఆ మంచి అవకాశం వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అండ్ జాబ్ ఆపర్చునిటీ వస్తాయి. అలాగే ఇన్కమ్ పరంగా కూడా మీకు ఈ మంత్లో మంచిగా ఉంటుంది. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా మీ దగ్గర మనీ ఎక్కువగా ఉండడము, మేబీ మీరు ఏమన్నా సేవింగ్స్ ఆల్రెడీ సేవింగ్స్లో ఉండడము, ఏమన్నా మీకు రావాల్సినవి వేరే వాళ్ళ ద్వారా వచ్చే అవకాశం అయితే ఉంది. మనీ పరంగా అయితే ఎలాంటి లోటు లేదు. మీరు ఏంటంటే ఏ స్టెప్ తీసుకున్నా కూడా మనీ పరంగా ఖర్చు చేసేటప్పుడు ప్రతి రూపాయి కూడా మీరు ఆలోచించి చేయడం అనేది చాలా అవసరము. లేకుంటే అనవసరమైన ఖర్చులు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఆ అనవసరమైన ఖర్చులు మీ దగ్గర మనీ ఉన్నాయి కదా అని చెప్పి అనవసరమైన ఖర్చులు చేసే ఛాన్స్ ఉంది. సో వాటిని జాగ్రత్తగా పెట్టుకుంటే ఫ్యూచర్లో మీకు ఉపయోగపడతాయి. అంతేగాని సో నా దగ్గర ఈరోజు టూ థౌజండ్ ఉంది కాబట్టి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఖర్చు చేసేసేద్దాము, పార్టీలు చేసుకుందాం అలా అనైతే అనవసరమైన ఖర్చులు అయితే చేయకండి. ఫ్యూచర్లో మీకు సేవింగ్స్ అనేది అవసరము. సో అదొకటే. మీరు ఏ డెసిషన్ తీసుకున్నా మనీ పరంగా ఎవరికైనా మనీ ఇచ్చేటప్పుడు కానివ్వండి, మనీ తీసుకునేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని చేయడం అనేది చాలా అవసరం. వస్తాయి మనీ వస్తాయి డెఫినెట్గా. సో హెల్త్ పరంగా ఎలా ఉంటుందనేది చూద్దాము.
Ace of Pentacles, Knight of Cups, Page of Wands, Page of Swords. So మీరు అంటే మీరు ఎవరైతే ఉన్నారో మీరు కొంచెం చిన్న పిల్లల మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. ఏంటంటే ఏదన్నా విషయం తెలిసిందనుకోండి, ఆ విషయాన్ని గురించి ఎవరైనా గాసిప్స్ వచ్చినా లేకుండా, అంటే ముఖ్యంగా మీకు తెలిసిన వాళ్ళు, మీ రిలేటివ్స్ కానివ్వండి, మీరు కానివ్వండి, మీ పార్ట్నర్ కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఏదైనా విషయం తెలిస్తే కనుక అది కంప్లీట్గా తెలుసుకునేదాకా మీకు నిద్ర పట్టదనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్నారు. ఏంటంటే ఎక్కువగా స్పై చేస్తూ ఉంటారు. ఎవరి గురించి ఏదైనా ఒక విషయం తెలుసుకుందంటే అది కంప్లీట్గా తెలుసుకునేదాకా మీరు నిద్ర పట్టని మెంటాలిటీ ఉన్న పర్సన్స్ కాబట్టి మీరు ఏదన్నా క్లారిఫికేషన్ వచ్చేసేయాలి అన్న విధంగా. అంటే సమ్ టైమ్స్ ఏంటంటే మీరు దానివల్ల ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేయడము, దాని గురించి తెలుసుకోవడానికి ఆ తెలుసుకోకపోతే ఏదో జరిగిపోతుందేమో, ఏం జరుగుతుందో తెలియదు అన్న టెన్షన్లో ఉంటూ ఉంటారు. సో మీ ఎమోషన్స్ అండ్ మీ ఆలోచనలని మనీ పరంగా కూడా ఎక్కువగా టెన్షన్ తీసుకోకండి. మనీ పరంగా కూడా మీకు హెల్త్ పరంగా అయితే అంత పెద్ద పెద్ద ఇష్యూస్ వచ్చే ఛాన్స్ అయితే లేదు. ఓవర్గా థింకింగ్ చేయకుండా ఉంటే, అనవసరమైన విషయాల విషయాల్లోకి మీరు వెళ్ళకుండా ఉంటే, అనవసరమైన విషయాల గురించి మీరు ఆలోచించకుండా ఉంటే కనుక డెఫినెట్గా మీ హెల్త్ అనేది మంచిగా ఉంటుంది. ఆల్రెడీ ఎవరైనా హెల్త్ ఇష్యూస్తో ఉన్న వాళ్ళు అయితే కనుక డెఫినెట్గా వాళ్ళ హెల్త్ కొంచెం ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఇదనమాట ఈరోజు పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. Thank you universe Ano, thank you gratitude అనేది చూపించండి. సో పైల్ నెంబర్ టూ, ఎవరైతే పైల్ నెంబర్ టూ వాళ్ళు ఉన్నారో two four six eight ten twelve fourteen sixteen eighteen twenty twenty two twenty four twenty six twenty eight thirty date of birth ఉన్నవాళ్ళు వీళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. november మంత్లో వీళ్ళకి ఎలా ఉంటుందనేది చూద్దాము. సో షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. చూద్దాము పైల్ నెంబర్ టూ వాళ్ళకి ఎవరైతే ఉన్నారో two four six eight ten twelve fourteen sixteen eighteen twenty twenty two twenty four twenty six twenty eight thirty date of birth వాళ్ళు వీళ్ళకి relationship పరంగా ఎలా ఉంటుంది, పార్ట్నర్తో relationship పరంగా ఈ మంత్లో ఎలా ఉంటుందనేది చూద్దాము. Two of Swords, Nine of Pentacles, Nine of Wands, Emperor, Hierophant. So ఎవరైతే ఉన్నారో కంపల్సరీ మీ పార్ట్నర్ ఎంప్రర్ అంటే కంపల్సరీ మీ పార్ట్నర్ ఎలాంటి వాళ్ళు అంటే ఎక్కువ అండ్ యాటిట్యూడ్ ఉన్న పర్సనే. సో వాళ్ళే డామినేటింగ్ చేయాలి, వాళ్ళ మాటే వినాలి అనుకునే నేచర్ ఉన్న పర్సన్. బట్ ఈ మంత్లో సో మీ ఇద్దరి మధ్య relationship ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, బ్లాక్లో ఉన్నారో, వీళ్ళందరూ ఏంటంటే మీ పార్ట్నర్ యొక్క ఈగో అండ్ యాటిట్యూడ్ వల్లనే మాత్రమే మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. అది కూడా మీ పార్ట్నర్ సైడ్ నుంచి. బట్ వాళ్ళలో కూడా మీ వాల్యూ తెలుసుకుంటారు. అండ్ మీ వాల్యూ తెలుసుకుని దగ్గరకు వచ్చేస్తారని కాదు, మీ వాల్యూ తెలుసుకుని రియలైజ్ అవుతారు. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏదైతే మెమరీస్ ఉన్నాయో, మీరు వాళ్ళకి ఎంత మంచిగా గైడెన్స్ ఇస్తూ వచ్చారు, ఎంత మంచిగా వాళ్ళని అన్ని రకాలుగా ఫైనాన్షియల్గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, మీరు చూపించిన కేరింగ్ అండ్ ఎఫెక్షన్ అనేది మేబీ వాళ్ళ లైఫ్లో ఎవ్వరు కూడా వాళ్ళని చూసుకోలేదు. ఆ విధంగా మీరు వాళ్ళని చూసుకున్నారు. సో పాస్ట్లో వాళ్ళు చేసిన తప్పుకైతే వాళ్ళు తప్పకుండా రియలైజేషన్ అయితే అవుతారు. కొంతమంది బ్లాక్ చేసుకున్న వాళ్ళు బ్లాక్లో నుండి తీయడము, కొంతమంది ఏంటంటే సో తీద్దామా వద్దా అన్న ఆలోచనలో పడ్డము, తీస్తే ఏ అంటే నా ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది దెబ్బతింటుందేమో, మళ్ళీ వాళ్ళ దగ్గర తక్కువ అవుతానేమో మళ్ళీ వెళ్ళడం వల్ల, నేను ఎన్నో మాట్లాడినాను కదా, ఆ మాటలన్నిటినీ నేను మళ్ళీ వెనక్కి తీసుకోలేను కదా అన్న విధంగా ఆలోచించడం. కొంతమంది ఏంటంటే బ్లాక్లో నుండి తీసి చూస్తూ ఉంటారనమాట, వీళ్ళు నా కోసం మెసేజ్ చేస్తారా లేదా, సో నేను బ్లాక్లో ఉండి తీసానా లేదా చెక్ చేస్తున్నారా లేదా అన్నట్టుగా తీసి చూస్తూ ఉంటారు. సో పాస్ట్లో జరిగిన దానికి వాళ్ళ తప్పు ఉందని అయితే వాళ్ళకి అర్థమయ్యింది ప్రజెంట్ అయితే. బట్ రావడానికే ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కడికి పోతుంది, సో దాని గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. బట్ మీరేంటంటే హండ్రెడ్ పర్సెంట్ వెయిట్ చేస్తున్నారు వాళ్ళ కోసం. ఎందుకంటే వాళ్ళకన్నా కూడా మీరు కొంచెం పేషెన్స్ ఎక్కువ ఉన్న పర్సను అండ్ ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేసే పర్సన్. వాళ్ళ గురించి ఆలోచిస్తూ మీ హెల్త్ పాడు చేసుకోవడము, మీ లైఫ్లో సఫర్ అవుతూ ఉండడము చేస్తున్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ మీరు కూడా కొంచెము రియలైజ్ అయ్యారు. సో మన వాల్యూ తెలియని వాళ్ళ కోసం మనం అంతగా సఫర్ అవ్వడము, అంతగా ఇంపార్టెన్స్ ఇచ్చి మనం బాధపడుతూ కూర్చోవడం వల్ల యూజ్ ఉందా? సో నిజంగా మనం కోసం రావాలని అనుకుంటే కనుక, మనం కావాలని అనుకుంటే మనం ఎంత ఆరాటపడుతున్నామో, అంత బాధపడుతున్నామో, అట్లీస్ట్ దాంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ అయినా ఆపోజిట్ పర్సన్కి కూడా ఉండాలి కదా అన్న ఫీలింగ్ అయితే మీకుంది. మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో గైడెన్స్ కూడా ఫాలో అవుతున్నారు. కొంతమంది రెమెడీస్ చేయడము, కొంతమంది పూజలు చేసుకుంటూ వ్రతాలు చేసుకుంటూ, కొంతమంది ఎలా ఉన్నారంటే కొంతమంది దేవుడి మీద భారం వేసేసారు అనమాట. దేవుడిని నమ్ముకున్నారు, దేవుడిని నమ్ముకుంటే దేవుడే నాకు చూపిస్తాడు దారి అనేది అయితే నమ్ముకొని ఉపవాసాలు, ఫాస్టింగ్లు చేయడము, లేకుంటే మన రెమెడీస్ ఉంటే చేసుకోవడము, యూనివర్స్ని ప్రార్థించడము, మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో మీ పార్ట్నర్లో అయితే మీ ఏవైతే మీరు యూనివర్స్ని ప్రే చేయడం కానీ, దేవుణ్ణి ప్రే చేయడం కానీ, అవైతే డెఫినెట్గా మీ పార్ట్నర్ దాకా రీచ్ అవుతున్నాయి ఆ ఎనర్జీస్ అనేవి. సో డెఫినెట్గా వాళ్ళలో ఆ పాస్ట్లో వాళ్ళ తప్పు ఉందని అయితే తెలుస్తుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. సో రావడానికి మన ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కడికి పోదు కదా ఈ ఎంపరర్ పర్సన్ వాళ్ళకి. సో అదే ఆలోచిస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మీ ఫ్యామిలీ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి, ఫ్యామిలీతో కానివ్వండి, ఫ్రెండ్స్తో కానివ్వండి, రిలేషన్షిప్స్ ఈ మంత్లో ఎలా ఉంటుంది అనేది చూద్దాము. Four of cups, five of swords, nine of cups, eight of cups. So family relationships అంటే మీ పా అంటే మీ లైఫ్లోనే ఫ్యామిలీ పరంగా కానివ్వండి, ఫ్రెండ్స్ పరంగా కానివ్వండి, చాలా జాగ్రత్తగా ఉండేయాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. సో కొంతమంది ఏంటంటే నమ్మక ద్రోహం చేయడము, మోసం చేయడము, అంటే మనీ పరంగా ఏదైనా హెల్ప్ తీసుకుని రిటర్న్ ఇస్తామని రిటర్న్ ఇవ్వకపోవడము, లేకుంటే ఏదైనా ప్రాబ్లంలో ఉన్నామని చెప్పి ఫేక్గా చూపించడము, ఇలాంటివి చేస్తారు. ఎవరో ఒకరు బ్యాక్ స్టెప్స్ అనేది చేసే అవకాశం ఉందన్నమాట. వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి మిమ్మల్ని యూజ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. సో మీ ఫ్రెండ్స్ విషయంలో కానివ్వండి, మనీ విషయంలో కానివ్వండి, చాలా జాగ్రత్తగా ఉండండి. అది ఫ్యామిలీ విషయంలో కూడా తొందరపడి ఏ నిర్ణయం అయితే తీసుకోవద్దు. సో ఏంటంటే వాళ్ళ సెల్ఫిష్నెస్కి వాళ్ళు చేస్తున్నారు. సో మీరు అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉంటే కనుక మీరు అందరితో కూడా relationship పరంగా బాగుంటుంది. కానీ మీరు ఏంటంటే జరగక ముందే ఒకసారి ఆలోచించుకోండి. ఏదైనా స్టెప్ తీసుకునేటప్పుడు. జరిగినాక ఆలోచించుకున్న యూజ్ లేదు. అండ్ జరిగినాక లేదు వీళ్ళతో మనం దూరంగా ఉన్నామని దూరం పెట్టినా కూడా దానివల్ల కూడా యూజ్ లేదు. సో మీ చేతిలో ఏంటంటే పాస్ట్ను మీరేం చేయలేదు, ఫ్యూచర్ మీరు ఏం చేయలేదు, కాబట్టి ప్రజెంట్ మాత్రమే మీ చేతిలో ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా అది relationship ఫ్యామిలీ పరంగా అవనివ్వండి, ఫ్రెండ్స్ పరంగా అవనివ్వండి, ఒక స్టెప్ తీసుకునేటప్పుడు ఒక వర్డ్ అనే ముందు ఒక్కసారి ఆలోచించుకోండి. ముఖ్యంగా మీ చుట్టుపక్కల వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది చాలా అవసరము. సో మనీ పరంగా ఫైనాన్షియల్గా ఎలా ఉంటుందనేది చూద్దాము.
Queen of Swords, Wheel of Fortune, Page of Pentacles. Money పరంగా అయితే చాలా బాగుందన్నమాట. ఈ మంత్లో బిఫోర్ మంత్ కన్నా కూడా, పాస్ట్లో కన్నా కూడా ఈ మంత్లో మీకు మనీ పరంగా ఏదో ఒక రూపంలో మనీ వస్తూనే ఉంటాయి. మేబీ మీరు చాలా రోజుల నుంచి జాబ్ చేసే వాళ్ళు ఇంక్రిమెంట్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, జాబ్ శాలరీలో హైక్ రావాలని కోరుతున్న వాళ్ళకి కానివ్వండి, జాబ్లో నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి కానివ్వండి, అవైతే జరిగే ఛాన్స్ అయితే ఉన్నాయి అనమాట. అలాగే మీరు దగ్గర ఎవరైనా మనీ తీసుకుని ఉంటే కనుక ఆ మనీ కూడా రిటర్న్ వస్తాయి. సో మనీ పరంగా అయితే ఏదో ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ రావడమే కాకుండా ఏదో ఒక రూపంగా మీకు మనీ అనేది మీ చేతికి అనేది వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి అనమాట. అది ఫ్యామిలీ మెంబర్స్ ఇవ్వచ్చు, అసలు మాకేం ఇన్కమ్ లేదన్న వాళ్ళు కూడా ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్ ఏదైనా గిఫ్ట్ రూపంలోనో ఏదైనా ఏదో ఒక రూపంలో ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ఇప్పటి వరకు మీ లైఫ్లో మనీ పరంగా మీరు ఫేస్ చేసిన టైం అంతా కూడా, నెగిటివ్ టైం అంతా కూడా పోయి మనీ పరంగా మీకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది రివర్స్ అవుతుంది. అంటే ఇప్పటి వరకు ఎవరికైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ అప్పులు పాలైన వాళ్ళకి కానివ్వండి, లేకుంటే అప్పులు ఇచ్చి బాధపడుతున్న వాళ్ళకి కానివ్వండి, అవన్నీ కూడా మీకు ఫైనాన్షియల్గా చాలా మంచిగా ఉంటుంది. అండ్ మీరేంటంటే ఎప్పుడు కూడా మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్గా ఉండడమే కాకుండా ఎవరైనా కరెక్ట్గా లేకపోతే మీరైతే మొహమాట పడకుండా, చాలామంది ఏంటంటే ఈ పైల్ నెంబర్ టూలో వాళ్ళు కొంచెము మొహమాటం ఎక్కువ ఉన్న పర్సన్, సాఫ్ట్ నేచర్, మొహమాటం పోయి చాలా లాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఏమన్నా అనుకుంటారు, ఎలా అయిపోయిందంటే మనం మనీ ఇచ్చి మనం అడగడానికి కూడా మొహమాట పడి చాలా మంది లాస్ చేసుకున్న వాళ్ళు ఉన్నారనమాట. మీ వీక్నెస్ని అడ్డం పెట్టుకుని ఎదుటి వాళ్ళు దాన్ని యూజ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అలా అయితే ఉండకండి, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండండి. సో స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటే మీ లైఫ్లో ఆల్రెడీ మనీ పరంగా ఏమన్నా ఎవరి దగ్గర ఇచ్చి ఉంటే కనుక అవన్నీ కూడా రిటర్న్ వస్తాయి. అండ్ మీకు ఫైనాన్షియల్గా కూడా ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, మంచిగా మీ బిజినెస్ గ్రోత్ అనేది డబల్ గ్రోత్ అనేది ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి హెల్త్ పరంగా ఎలా ఉంటుంది అనేది చూద్దాము. పైల్ నెంబర్ టూ వాళ్ళకి Two of Pentacles, Knight of Cups, the Sun, Knight of Swords. So ఈ హెల్త్ పరంగా ఎలా ఉంటుందంటే మీ ఎమోషన్స్ని, ముఖ్యంగా మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి. అండ్ మీ ఆవేశాన్ని కూడా కంట్రోల్ చేసుకోవాలి. ఎవరైతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు, ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఏంటంటే మీ ఎమోషన్స్ ఇద్దరు ఓవర్ ఎమోషన్ అవ్వద్దు అండ్ ఓవర్గా అగ్రెసివ్నెస్ అవ్వద్దు అనమాట. మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ బ్యాలెన్స్ చేసుకోగలిగితే మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు. మీరు ప్రతి దాంట్లో కూడా సో ఏదైనా సిచ్యువేషన్ జరిగిందనుకోండి, ఎవరైనా ఒక చిన్న మాట అంటే దాని గురించి ఆలోచించుకుని వాళ్ళు నన్ను ఎందుకన్నారు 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 అని ఆలోచించుకుంటూ మీలో మీరు సఫర్ అవడం వల్ల మీరు ఫిజికల్గానే కాకుండా మెంటల్గా కూడా సఫర్ అయిపోతారు. మీ హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి అన్నమాట. సో అలా కాకుండా మీరు ఓకే వాళ్ళు అన్నారంటే మన తప్పు లేనప్పుడు మనం రిటర్న్ అనొచ్చు, కానీ మిమ్మల్ని మీరు డిఫైన్ చేసుకోవచ్చు. అనడం అంటే మీ వాళ్ళు మిమ్మల్ని ఒక మాట అన్నారు కానీ కాబట్టి మీరు వాళ్ళని రెండు మాటలు అనమని కాదు, మిమ్మల్ని మీరు డిఫైన్ చేసుకోవచ్చు. సో అలా ఉంటే కనుక ఫూలిష్గా ఆలోచించొద్దు అండ్ మరీ చిన్నపిల్ల మనస్తత్వంగా కూడా ఉండొద్దు అనమాట. అలా ఉండకుండా అంటే టైంకి ఫుడ్ తీసుకోవడం కానివ్వండి, టైంకి మెడిసిన్, ఆల్రెడీ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఏంటంటే వేసుకుందాంలే రేపు చూద్దాం ఎల్లుండి చూద్దాం ఇలా అయితే నెగ్లెక్ట్ చేయొద్దు. నెగ్లెక్ట్ చేయకుండా మీ డైట్ మీద అండ్ ఫిజికల్ యాక్టివిటీస్ మీద మీ హెల్త్ మీద కొంచెం కేర్ తీసుకోండి. సో ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అనేవి ఫర్దర్గా అసలు లేని వాళ్ళకైతే ఫర్దర్గా వచ్చే ఛాన్స్ అయితే లేవు. కంట్రోల్ చేసుకోవడం అనేది చాలా అవసరం. మీ ఎమోషన్స్ని బ్యాలెన్సింగ్ చేసుకోవడం అయితే చాలా అవసరం. ఆల్రెడీ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇంప్రూవ్మెంట్ ఉంటుందన్నమాట. మీ బీపీ లెవెల్స్ ఇవైతే అన్ని అనవసరమైన వాటికి ట్రిగ్గర్ అయిపోయి అగ్రెసివ్నెస్ అనేది అవ్వకండి. సో దానివల్ల మీరు కంట్రోల్ ఉండగలుగుతారు. సో ఇదనమాట పైల్ నెంబర్ టూ వాళ్ళకి సంబంధించినది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో thank you universe gratitude అనేది చూపించండి. సో ఇది నా video. Thanks for watching my video.